హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. House మేట్స్ని అవకాశం దొరికినప్పుడల్లా ఇబ్బంది పెట్టిన వ్యక్తి చివరకు హౌస్ మేట్స్ చేతిలోనే ఎలిమినేట్ అయిపోయిన పరిస్థితి వల్ల సోనియా ఆకుల ఎలిమినేషన్. ఎస్, మొత్తానికి అనేక ట్విస్ట్ల తర్వాత సోనియా ఆకుల హౌస్ నుంచి ఎలిమినేట్ అయింది. అయితే ఈ ఎలిమినేషన్కి సంబంధించి తను లాస్ట్లో మాట్లాడిన మాటకు ఎంతమంది కనెక్ట్ అయ్యారు? నేను అంటే నాగార్జున గారితో మాట్లాడుతూ మాట్లాడుతూ కాలేజ్ డేస్ నుంచే నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడతానని, మొహం మీదే మాట్లాడేస్తానని చాలామంది నాతో ట్రావెల్ అవ్వరు. సో అది నాకు కాలేజ్ డేస్ నుంచి నేను దీన్ని త్రూ అవుట్ ఫేస్ చేసుకుంటూ వస్తున్నాను. బట్ అదంతా ఫేస్ చేసుకుంటూ చేసుకుంటూ వస్తూనే ఇక్కడ వరకు వచ్చాను అనే మాట మాట్లాడుతుంది. దాన్ని చేంజ్ చేసుకుందామని చూశాను కానీ అది కుదరలేదు అనే ఒక విషయం చెప్తుంది. సో ఈ ప్రవర్తన ఎప్పటి నుంచి ఉందనేది ఒక క్లారిటీ అనేది చాలా క్లియర్గా చెప్పేసింది తన నోటితోనే తను. ఇక సోనియా ఎలిమినేషన్ తర్వాత నిఖిల్ వైపు చూసినప్పుడు రేపటి నుంచి జరగబోయేటటువంటి గేమ్లో తను ఒక రకమైనటువంటి ఇంటెన్షన్ని చూపిస్తాడు ఖచ్చితంగా అనే ఫీలింగ్ ఎంతమందికి వచ్చింది? అంటే సోనియా మీద తనకున్నటువంటి ఇష్టాన్ని చూపిస్తూ ఏడ్చిన విధానం చూసిన తర్వాత ఖచ్చితంగా కొంత అంటే మనం హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోలేం. అగ్రెసివ్ అయిపోయి ఎవరెవరైతే సోనియాను బయటికి పంపించడానికి కారణం అయిపోయారో వాళ్ళందరి మీద కూడా పగ తీర్చుకుంటాడు అలాంటిది ఉండదు. కానీ బట్ ఒక తన గేమ్ స్టైల్లో మాత్రం ఒక కొత్త విధానాన్ని చూసే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎస్పెషల్లీ నిఖిల్తో పాటు పృథ్వీ విషయంలో కూడా వీళ్ళిద్దరికి సంబంధించి. సో ఆ అదొకటి హైలైట్గా అంటే నెక్స్ట్ ఇది జరిగేటువంటి అవకాశాలు అయితే మాత్రం ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఇక సోనియా ఆల్రెడీ తన ఎలిమినేషన్ ని ముందుగానే పసిగట్టడానికి సంబంధించి తను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేంత వరకు కూడా హౌస్ మేట్స్ మీద తనకున్నటువంటి అభిప్రాయాన్ని చేంజ్ చేసుకోకుండా అలాగే ఉండటానికి సంబంధించి అసలు మీరు ఏమనుకుంటున్నారు అనేది ఒకసారి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఎపిసోడ్స్ లో పాయింట్ టు పాయింట్ ఏం జరిగింది అనేది నేను మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇక స్టార్టింగ్ స్టార్టింగ్ సాటర్డే ఎపిసోడ్ అయిపోయినప్పుడు, సాటర్డే ఎపిసోడ్ అయిపోతున్నప్పుడే అప్పటికే సోనియా నిఖిల్కి ప్రతి దాంట్లోనూ తనకి సలహాలు ఇస్తూ వాళ్ళని ఏం అడిగినా సరే ఆ నిఖిల్ ప్రతి దాంట్లో సోనియాని ఇన్వాల్వ్ చేస్తున్నాడు, సోనియా ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతుంది అనేటువంటి టాపిక్స్ కు సంబంధించి కొన్ని ఇష్యూస్ జరిగినాయి కదా సాటర్డే ఎపిసోడ్ లో. దాన్ని కంటిన్యూటీగా వాళ్ళు ఆ కంటిన్యూటీని క్యారీ ఫార్వర్డ్ చేస్తూ డైనింగ్ టేబుల్ దగ్గర తింటూ మాట్లాడుకుంటూ ఉంటారు. సోనియా మాట్లాడుతూ అంటూ ఉంటుంది, నా ఇంటెన్షన్స్ అంత రాంగ్ అయి ఉంటే వాడి విషయంలో అంత అసలు ఎందుకు ఫీల్ అవుతాను, అసలు నా ఇంటెన్షన్ అది కాదు అని నమ్మడానికి కూడా వాళ్ళు సిద్ధంగా లేరు. అసలు సరే నేను విష్ణు విషయంలో అన్నాను అంటే ఎస్ అవును నేను అన్నాను, అది ఒప్పుకుంటాను నేను, బట్ ఇక్కడ కాదు కదా అనే విషయాన్ని మెన్షన్ చేస్తుంది. ఇక్కడ తను చెప్పేది దేని గురించి అంటే అదే యష్మిని ఆ నిఖిల్ని పృథ్వీ మీద పెట్టే ఫోకస్ గేమ్ మీద పెట్టలేదు, వాళ్ళనే చూస్తూ ఉంటే ఎట్లా అనే మాట్లాడి మాట్లాడుతుంది కదా, దానికి సంబంధించి ఇస్తున్నటువంటి ఎక్స్ప్లెనేషను. అలాగే క్లాన్ విషయంలో ఎస్ క్లాన్ గురించి మాట్లాడుతూ ఉంటది, అవును క్లాన్ అనేది క్లాన్ గురించి అక్కడ ఖచ్చితంగా నేను ఫస్ట్ మేము టీం విన్ అవ్వాలనుకున్నాము, టీం విన్ అనుకున్నాము కాబట్టి ఆ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. సో ఇక్కడ మిస్లీ ఏ మిస్లీడ్ చేసింది అని అంటే వాళ్ళు తప్పుగా అనుకున్నారేమో అని నాగార్జున సార్ ఆ పాయింట్ రైస్ చేశారు, నాగార్జున సార్ ఆ పాయింట్ రైస్ చేశారని చెప్పని వాళ్ళు తప్పుగా అనుకుంటున్నారని అక్కడ కూడా తనకు నచ్చినటువంటి ఒక ఫార్మేషన్నే క్రియేట్ చేసుకుంది. సో అలాగే ఒక అంటే ఒక విచిత్రమైన డైలాగ్ వాడుతుంది, నాకెందుకో ఇక నేను ఉండాలనిపించట్లేదు, వెళ్ళిపోవాలనిపిస్తుంది నాకు, మేబీ నేను వెళ్ళిపోతానేమో అని నాకు గట్ ఫీలింగ్ గట్టిగా చెప్తోంది, నేను వెళ్ళిపోతానని, అభయలాగా ఏదో ఒకటి చేసి వెళ్ళిపోవాలేమోరా అని ఆల్రెడీ వాళ్ళతో పృథ్వీ నిఖిల్తో అంటూ ఉంటది. సో ఏదో ఒకటి చేసి వెళ్ళే బదులు ఇట్లా అంటే తనకు ఆ ఇంటెన్షన్ ముందే కలగటం అనేది it's great thing. ఎందుకంటే టోటల్గా హౌస్ అంతా రియాక్ట్ అంటే నెగిటివ్ అయిపోయింది, వాళ్ళందరూ కూడా తనని అపోజ్ చేస్తున్నారనే విషయం గట్టిగా తెలిసిన తర్వాత ఎంత స్ట్రాంగ్ అని మనసులో ఫీల్ అవుతున్నప్పుడు కూడా తనలో ఉన్నటువంటి సెన్సిటివిటీని, తనలో ఉన్నటువంటి ఆ కొంత ఆ భయాన్ని ఎప్పటికప్పుడు చూపిస్తూ బాధపడుతూ వస్తూనే ఉంది సోనియా. అది మళ్ళీ ఒకసారి చూపించినట్లు అనిపించింది. బట్ అభయ్ లాగా ఏదో ఒకటి చేసి వెళ్ళిపోవాలంటే మళ్ళీ ఖచ్చితంగా అది ఖచ్చితంగా డ్యామేజింగ్ కింద బిహేవ్ చేసినట్లే అనిపించింది. సో అయిపోయిన తర్వాత నాగార్జున గారి ఎంట్రీ జరుగుతుంది. నాగార్జున గారు అంటారు, ఏంటి సోనియా ఏంటో బాధపడుతున్నట్లున్నావు, మరి ఏంటి సంగతి, ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా అంటే ఏడ్ చేస్తుంది. ఏడ్ చేసి ఏం చెప్పడానికి ఇష్టపడదు. సో ఏం చెప్పడానికి ఇష్టపడే వరకు ఈ హౌస్లో ఎవరో ఒకళ్ళని చెప్తారేమని అడుగుబోతుంటే లేదు లేదు నా తరపున ఎవరు స్టాండ్ తీసుకోవాల్సిన అవసరం లేదు, నేనే నేను ప్లీజ్ సార్ అని చెప్పాను అన్నప్పుడు ఓకే నీకు చెప్పడం ఇష్టం లేకపోతే ఓకే ఫైన్ అనుకుంటాడు. ఆ తర్వాత కన్విన్స్ చేసినప్పుడు యష్మి లేచి అదే సార్ అందరూ తను తన గురించి అలా మాట్లాడుతున్నారు కదా, తనే అందరినీ అంటే రూల్ చేసినట్టు మాట్లాడుతుంది, ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతుందని రకరకాలుగా మాట్లాడుతున్నారు కదా, సో హౌస్ అంతా తన మాటల్ని తప్పుగా అనుకుంటున్నారని తను బాధపడుతుంది. వాస్తవానికి తను అభిప్రాయాలను చెప్తుంది, అది పాటిస్తారా లేదనేది పృథ్వీ నిఖిల్ వాళ్ళ ఇష్టము, బట్ వాళ్ళందరినీ తినే తినే హ్యాండిల్ చేస్తుంది అని అందరూ అంటుంటే తను బాధపడుతుంది అనే విషయాన్ని యష్మి సోనియా తరపున చెప్తుంది. బట్ ఇక్కడ ఫస్ట్ నుంచి కూడా మనందరికీ కనిపించింది, క్లియర్గా కనిపిస్తూ ఉన్నటువంటి విషయం, ఎస్ యష్మి చెప్పిన పాయింట్ కూడా కరెక్టే.
యష్మి అంటే సోనియా తను పృథ్వీని నిఖిల్ని నిజంగా ఇన్ఫ్లుయెన్స్ చేయటమో, వాళ్ళని కట్టేసుకొని తిరగడమో, లేకపోతే వాళ్ళని ఖచ్చితంగా ఎలాగే చేయండి అని డిమాండ్ చేయటము, వీటన్నింటికి సంబంధించి తన బిహేవియర్లో ఆ ఇంటెన్షన్స్ అనేవి చాలా క్లియర్గా కనిపించినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఆమెను వాళ్ళు ఎక్కడ అపోజ్ చేసింది లేదు. మనం అంతా కూడా ఖచ్చితంగా సోనియా వాళ్ళని ఇలా చేసి మాట్లాడుతుంది అంటే, ఇంకొక విషయం మర్చిపోయాను, ఒక సందర్భంలో అరే నాకు ఒక ఫీలింగ్ ఉంటుంది, నాకు ఒక ఇంటెన్షన్స్ ఉంటుంది, నన్ను మొత్తాన్ని కూడా పట్టుకొని ఇట్లా అంటే ఎట్లా రాని నిఖిల్ కూడా అంటాడు పృథ్వీతో మాట్లాడుకుంటూ. మనకి ప్రోమోలో కూడా I mean తన ఏవీలో కూడా చూపిస్తారు, నువ్వు ఎవరిని నమ్మకు, ఎవరు అనేది అడగ అడగకు, బట్ ఎవరిని నమ్మకు, don't trust anybody అనే విషయాన్ని పృథ్వీ సోని సోనియాకు చెప్తాడు. సో ఆ పాయింట్స్ అన్ని రైజ్ చేస్తారు. ఇక నెక్స్ట్ ఈ ట్యూన్ పట్టు గెస్ కొట్టు అనేది ఒక టాస్క్ వస్తుంది. ఈ టాస్క్లో కాంతారా టీము విన్ అవుతుంది. చాలా ఫన్నీగా జరుగుతుంది టాస్క్ అంతా కూడా. మొత్తం ఆరు ఆరు పాయింట్లు వస్తాయి, శక్తి క్లాన్ వాళ్ళకి మూడు పాయింట్లే వస్తాయి. కాబట్టి ఈ వారం పదకొ లాస్ట్ వీక్ పదకొండు లక్షల అరవై వేలు ఉంది కదా, ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు మూడు టాస్కులు గెలిచారు కాబట్టి ఈ వీక్ అంతా కూడా పద్నాలుగు లక్షల అరవై వేలు అయింది. దానికి ఈ గెస్ కొట్టు అదే ట్యూన్ పట్టు గెస్ కొట్టు టాస్క్ ద్వారా ఇంకొక నలభై వేలు కలిసింది. సో మొత్తం ఈ వీక్ వాళ్ళు సంపాదించింది ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రైజ్ మనీ అనేది పదిహేను లక్షలకు చేరుకుంది. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఇది సీజన్ అయిపోయేంత వరకు కూడా ఇంకా యాభై అరవై లక్షలు, ఒక ఐదు లక్షలు పది లక్షలు అటు ఇటు అవుతుందేమో కానీ పెద్దగా చేంజెస్ అయితే ఉండవు, దానికి తగ్గట్టుగానే ప్లాన్ చేస్తారేమో అనే ఒక ఫీలింగ్ వచ్చింది అమౌంట్ చూసిన తర్వాత. ఇక ఆ సెకండ్ గేము మీకే అంకితం అనేటువంటి ఒక గేమ్ని పెడతారు. ఆ గేమ్కు సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే ఆ దీంట్లో కొన్ని లెటర్ అంటే కొన్ని వర్డ్స్ ఉంటాయి అక్కడ. ఆ వర్డ్స్ హౌస్ లో ఎవరి ప్రవర్తన ఎలా ఉందనేది తెలియజేస్తూ ఉండాలి. ఫస్ట్ ప్రేరణ తనకు టాక్సిక్ అనేది వస్తుంది. టాక్సిక్ గా ఎవరు అనుకు ఎవరున్నారు అని చెప్పినప్పుడు ఎగ్జాక్ట్ గా మనం బయట ఆడియన్స్ ఎవరు అనుకుంటున్నారో, house mates majority of the people ఎట్లా అనుకుంటున్నారో అందరూ అనుకున్నట్టుగానే సోనియా టాక్సిక్ అనే విషయాన్ని మెన్షన్ చేస్తుంది. కొన్ని కొన్నిసార్లు అవసరం లేకుండానే వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ ఉంటది. ఆ అసలు ఎలా ఫీల్ అవుతుంది అంటే నా అవసరం వేరే వాళ్ళకు ఉంటది కానీ వేరే వాళ్ళ అవసరం నాకు ఉండదు, ఏ చీఫ్ అయినా సరే నేను చెప్పినట్టు వినాలి కానీ బట్ నా వాళ్ళకి నాతోనే అవసరం ఉంటుంది తప్ప నా అవసరం పెద్దగా అంటే నాకు వాళ్ళ అవసరం పెద్దగా లేదు అనే విధంగా బిహేవ్ చేస్తుంది సార్ అనే విషయాన్ని చెప్తుంది. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి అంతా ఇదే ఫీల్ అవుతూ వస్తున్నారు ఇక అందరూ కూడా. ప్రతిదానికి ఏదో యాటిట్యూడ్ చూపిస్తుంది ఏంటి, ఏదో తినే తినకే మొత్తం తెలిసినట్టు ఫీల్ అవుతుంది ఏంటి అనే ఒక ఇంటెన్షన్ ని ప్రతి ఒక్కళ్ళు కలిగి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఆ ప్రేరణ చెప్పిన విషయాన్ని కూడా ఖచ్చితంగా ఎస్ ఇది కరెక్టేగా అని ఒక ఫీలింగ్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ నైనిక వస్తుంది, లౌడ్ స్పీకర్ విష్ణు విష్ణుకి ఇస్తుంది.
విష్ణు ప్రవర్తన కొంచెం చేంజ్ అయితే బెటరు, ఏదో అత్యుత్సాహం చూపిస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. కొన్ని కొన్నిసార్లు అనవసరమైన దానికి కూడా లేనిపోని ఏదో బేబీ గర్ల్ టైప్ లాగా యాక్టింగ్ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తుందేమో అనిపిస్తుంది. ఒక సీరియస్నెస్ అనేది లేకుండా పోయింది. ఇలాగే ఇలా కనుక కంటిన్యూ అయితే మాత్రం ఖచ్చితంగా తనకు డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశాలే ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ పృథ్వీ వీళ్ళ ర్యాపో కూడా అది కొంచెం చూడటానికి కూడా నేను ఆల్రెడీ ప్రీవియస్ ఎపిసోడ్ లో కూడా చూపించాను. అది ఏదైనా అట్రాక్టివ్ గా ఉంటే కొంచెం మనకు కూడా చూడటానికి బాగుంటది, కానీ అది చూస్తుంటే కూడా ఏదో ప్లాన్డ్ లాగో లేకపోతే ఏదో వాంటెడ్లీ కావాలని క్రియేట్ చేస్తున్నటువంటి ర్యాపో లాగా అనిపించింది. సో నాకు ఈ లౌడ్ స్పీకర్ అని నైన్కా ఇవ్వడంలో ఏమాత్రం తప్పులేదు అనిపించింది. ఇక next Sita victim card, Manikanta victim card అని ఇస్తుంది. మణికంఠకి విక్టిమ్ కార్డు అని అంటే చేయాల్సినవి చేసి మర్చిపోతాడు. మరి ఇక్కడ కెమెరాలు లేవనుకుంటాడో ఏమనుకుంటాడో తెలియదు, కానీ తను కొన్ని కొన్ని పనులు చేస్తాడు, బట్ అవన్నీ మర్చిపోతాడు, అది గుర్తుపెట్టుకోవాలి తను అనే విషయం చెప్తుంది. విక్టిమ్ కార్డు లాగా అంటే నేను బాధితుణ్ణి అని, అంటే తనకు కలిగినటువంటి ఇంటెన్షన్స్ ఎప్పుడైనా సరే ప్రాపర్గా బయట పెట్టాడేమో కానీ నేను ఒక బాధితుణ్ణి అనేలాగా అంటే కొన్ని కొన్ని డైరెక్ట్ గానే మెన్షన్ చేశాడు. నా ఫ్యూచర్ ఇది, నా భవిష్యత్, నా నా గతం ఇది, నా గతంలో అలా జరిగింది ఇలా జరిగింది అనేవి కూడా మనం ఫస్ట్ టూ వీక్స్ చూసామేమో కానీ తర్వాత టూ వీక్స్ తర్వాత కూడా మణికంఠలో అలాంటివి చూడలేదు. ఇప్పుడు విక్టిమ్ లాగా అయితే మాత్రం పొరపాటును కూడా కన్ఫ్యూజ్డ్ గా బిహేవ్ చేస్తున్నాడేమో కానీ విక్టిమ్ లా అయితే బిహేవ్ చేయట్లేదు మణికంఠ అనేది నా అభిప్రాయం. నెక్స్ట్ ఆదిత్య ఫేక్, దాన్ని మణికంఠకి తీసుకెళ్తాడు. ఫేక్ అనే ఇంటెన్షన్ నాకు లేదు సార్, కాకపోతే ఆ ఒకసారి ఏమో అగ్రెసివ్ గా ఉంటాడు, ఒకసారి ఏమో లోలో ఉంటాడు, అంటే పీక్ గా ఉంటాడు ఒకసారి, తర్వాత ఏమో డౌన్ గా ఉంటాడు. దానివల్ల ఏంటంటే రకరకాలుగా ఉంటాడు తప్ప ఇది ఫేక్ అనేది మాత్రం కాదనేటువంటి ఇంటెన్ ఫేక్ అనేది కాదు మణికంఠ అనే విషయం చెప్తాడు ఆదిత్య. ఇక నెక్స్ట్ నబీల్ సేఫ్ ప్లేయర్ నిఖిల్కి ఇస్తాడు. ఎస్ ఖచ్చితంగా హౌస్ మొత్తం అలాగే అనుకుంటున్నారు కాబట్టి అంటే అందరికీ ఆ ఓకే ఓకేరా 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 అని చెప్పడము, తీరా డెసిషన్ వచ్చినప్పటికల్లా వాళ్ళ టీంలో అయితే పృథ్వీ కానీ సోనిగా సోనియాకి కానీ ఇవ్వడము, అందరికీ మాత్రం నేను అందరితో ఉంటాను, అందరి తరపున ఉంటాను, అందరికీ మంచి చేసేలా చూసుకుంటానని పైకి మాట్లాడటము, డెసిషన్ మేకింగ్ విషయం వచ్చే వరకు తీసుకెళ్లి సోనియా చేతిలో పెట్టడం, ఇట్లాంటివన్నీ జరిగినాయి కాబట్టి ఇది ఒక సేఫ్ గేమ్ లాగా ప్రతి ఒక్కళ్ళు ఫీల్ అయ్యారు. బయట ఆడియన్స్ కూడా చాలా మంది అలాగే అనిపించింది, హౌస్ లో ఉన్న వాళ్ళకి కూడా అలాగే అనిపించింది. సో నబీల్ చెప్పిన పాయింట్ నాకు కూడా కరెక్ట్ అనిపించింది. నెక్స్ట్ పృథ్వీ మ్యానిపులేటివ్ అని వస్తుంది, అది మణికంఠకి ఇస్తాడు. ఇది నాకు అబ్సల్యూట్లీ మ్యానిపులేటివ్ మణికంఠ అనేది మాత్రం చాలా రాంగ్ అనే అనిపించింది. అసలు మా మణికంఠలో మ్యానిపులేటివ్ అనే ఇంటెన్షన్సే ఎక్కడా కనిపించలేదు. ఒకళ్ళని మ్యానిపులేట్ చేయటము లేకపోతే ఒకళ్ళని తన పరిస్థితి తనకే అర్థం కాక అల్లాడుతున్నాడు, అలాంటిది ఇంకొకళ్ళని మ్యానిపులేట్ చేసే అంత ఎక్కడ ఉంటది మణికంఠకి. సో ఇక్కడ ఆ పృథ్వీ ఇచ్చింది మాత్రం నాకు అది రాంగ్ అనిపించింది. ఆ మ్యానిపులేటివ్ అనే పదం ఏదైతే ఇచ్చాడో తనకి మణికంఠకి అది కరెక్ట్ గా అనిపించలేదు.
నెక్స్ట్ యష్మి అటెన్షన్ సీకర్ అని వస్తుంది ఆమెకి. ఆ అటెన్షన్ సీకర్ని పృథ్వీకి ఇస్తుంది. సో చాలా చెప్తుంది పృథ్వీ అంటే అటెన్షన్ సీకర్ అనే దాన్ని కూడా తీసుకెళ్లి ఒక గొప్పగా పృథ్వీకి అందించేటువంటి ప్రయత్నం చేస్తుంది. అమ్మాయిల విషయంలో సరే ఎస్పెషల్లీ ఆ చిన్న అటెన్షన్ ని గ్రాప్ చేసే ప్రయత్నం చేస్తుంటాడు చాలా అంటే చాలా అని చెప్పండి. బట్ నాకు తెలియని నాకు ఇక్కడ డౌట్ కొడుతున్నటువంటి విషయం ఏంటంటే something is going in between Prithvi and Yashmi. అది ఏదో ఒక రోజు బయటపడుతుంది. చాలా అంటే పెద్ద పెద్ద డ్యామేజ్ జరిగింది యష్మికి పృథ్వీ వలన, కానీ ఏనాడు బయట పెట్టలేదు. ఆ ఫ్రెండ్స్ అనేలాగానే అంటే బయట చాలా ర్యాప్ ఉండి ఉంటది, హౌస్ లో అది తెలియకుండా బిహేవ్ చేద్దాము అనేటువంటి ఇంటెన్షన్ తో ఉంటున్నారు. బట్ ఆ సపోర్ట్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో మాత్రం ఒకరికొకళ్ళు ఆ సపోర్ట్ అందించుకుంటున్నారు. పృథ్వీ అనేవాడు ఎంత చండాలం చేసినా సరే ఏనాడు కూడా యష్మి అతన్ని అపోజ్ చేయదు. పృథ్వీ అంత తప్పు చేస్తున్నా సరే సోనియా వీడితో చేయిస్తుంది, సోనియా వల్లనే వీడు ఇట్లా చేస్తున్నాడు, లేకపోతే అసలు వాడు అట్లా కాదు, పాపం పృథ్వీ అనే విధంగానే బిహేవ్ చేస్తుంది తప్ప నాకు ఎందుకో అనిపిస్తుంది వీళ్ళిద్దరి మధ్య సంథింగ్ అని నాకు అది అది ఏదో ఒక రోజు బయట పడుతుందేమో అనిపిస్తుంది కూడా. ఇక నెక్స్ట్ నిఖిల్కి వస్తుంది ఎయిమ్లెస్. ఎయిమ్లెస్ అనేది ఫస్ట్ కన్ఫ్యూజ్ అవుతాడు. ఎయిమ్లెస్ ఎవరు లేరు సార్, ఇంకేదైనా ఉంటే తీసుకోవచ్చు అని అనుకుంటే నెక్స్ట్ ఫేక్ అని వస్తుంది. అమ్మో ఫేకా, ఫేక్ ఎందుకు అసలు నేను ఎయిమ్లెస్కే వెళ్ళిపోతాను సార్ అని రిక్వెస్ట్ చేసుకుంటే ఆ మణికంఠకి ఇస్తాడు. బట్ మణికంఠకి ఎయిమ్లెస్ అనేది కాదు కాదు బట్ అది అంటే కరెక్ట్ పాయింట్ కాదు. ఎయిమ్లెస్ లాగా అసలు లేడు మణికంఠ. తనకు ఒక టార్గెట్ ఉంది, ఖచ్చితంగా హౌస్లో ఉండాలనే టార్గెట్ ఉంది. ఆల్రెడీ విష్ణుప్రియ సంథింగ్ ఎవరో అంటారు కూడా, తనకి టైటిల్ గెలవాలని ఉంది, చీఫ్ అవ్వాలని ఉంది, ఏం లేకపోవడం ఏంటి తనకి అనేటువంటి సరదా విషయాన్ని సరదాగా కూడా మెన్షన్ చేస్తారు. సీరియస్ గానే తనకు చీఫ్ అవ్వాలని ఉంది, టైటిల్ గెలవాలని ఉంది, తనకు ఒక ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ మణికంఠ బయాస్డ్, నిర్మోహమాటంగా చెప్పేస్తాడు నిఖిల్ అని. ఎస్, నిఖిల్ చాలా బయాస్డ్గా ఉన్నాడు సార్. ముఖ్యంగా ఏదైనా ఎవరి విషయంలో అని అడుగుతాడు నాగార్జున గారు. అడిగినప్పుడు అసలు ఏమాత్రం డౌట్ లేకుండా సోనియా పృథ్వీ విషయంలో బయాస్డ్గా ఉన్నాడు అని డైరెక్ట్గా చెప్పేస్తాడు. దానికి ఇంకా నాగార్జున గారు కూడా అసలు ఇంకా దాంట్లో డౌటే లేదు. ఇంకా మణికంఠ ఎక్కడ కన్ఫ్యూజ్డ్గా ఉంది, ఇంకెక్కడ క్లారిటీ లేదు, ఏం లేదు అంటున్నారు, ఎంత క్లియర్గా ఉన్నాడు మణికంఠ అనే విషయాన్ని మెన్షన్ చేస్తాడు. అసలు మణికంఠ అనే వ్యక్తి కన్ఫ్యూజ్డ్గా ఉండటమో, ఏం అది మీన్ సారీ ఎయిమ్లెస్గా ఉండటమో, మ్యానిపులేటివ్గా ఉండటమో ఇవన్నీ కూడా రాంగ్. తనకు ఒక క్లారిటీ ఉంది, బట్ కన్ఫ్యూజ్ అవుతుంటాడు అంతే. తను తను చాలా క్లియర్గా ఉంటాడు కొన్ని కొన్ని పాయింట్లలో. కన్ఫ్యూజ్ అవ్వటమే కొంచెం మైనస్ అయింది, అదే ఇప్పుడు డేంజర్ జోన్ వరకు కూడా తీసుకొచ్చింది. నెక్స్ట్ విష్ణు ఇమ్మెచ్యూర్ నైనికాకి ఇస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్నపిల్లల బిహేవ్ చేస్తుంటే అది సేఫ్ ట్యాగ్ లాగా అనిపించింది, ఏదో సేఫ్గా వేసి పడేసింది. అంటే ఫస్ట్లో చాలా మెచ్యూర్గా అనిపించింది, ప్రతిదానికి రియాక్ట్ అయింది. బట్ ఇప్పుడు ఈ మధ్య మాత్రం ఏదో పఫీ గర్ల్ లాగా చాలా క్యూట్గా యాక్టింగ్ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తుంది తప్ప ఇమ్మెచ్యూరిటీ అనేది కనిపిస్తుంది ఈ మధ్య, పెద్దగా ఎక్కడా కూడా రియాక్ట్ అవ్వట్లేదు అనేటువంటి విషయాన్ని మెన్షన్ చేస్తుంది. వాస్తవానికి నైనిక బిహేవియర్ కూడా ఫస్ట్లో అరే ఈ అమ్మాయి బాగా ఆడొచ్చు అనే ఒక ఫీలింగ్ వచ్చింది. ఆ తర్వాత సైడ్గా ఏదో ఎక్కడ ఆర్గ్యుమెంట్స్ పెట్టింది కనిపించట్లేదు, తన వర్షన్ ఎక్కడ ప్రాపర్గా వినిపించినటువంటి పరిస్థితులు కూడా ఏమో లేకుండా పోయిన గేమ్ అనేది కూడా చాలా డల్ అయిపోయింది. తను ఖచ్చితంగా రైజ్ అవ్వకపోతే మాత్రం ఇంకా ఇబ్బంది అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే నైనిక ఇవాళ సోనియాకి ఓటేసింది హౌస్లో ఉండాలని, అది ఇంకా హైలైట్. అసలు ఈ విషయం తెలిసిన తర్వాత మిగతా హౌస్ మేట్స్ ఆమెతో ఆమె చుట్టూ ఉన్న వాళ్ళందరూ అసలు ఎట్లా రేపటి నుంచి ఎట్లా ఉంటారు అనేది కూడా ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ అయింది. నెక్స్ట్ సోనియాకి వస్తుంది సెల్ఫిష్ అనేది విష్ణుకి ఇస్తుంది. విష్ణుకి ఇచ్చి అంతే సార్, తన అవసరం అయితే మాత్రం ఎంతవరకైనా వెళ్తుంది, దానికి అవసరం లేకపోతే మాత్రం అసలు దాన్ని పట్టించుకోదు, అది ఇక ఎవరి మాట వినదు, ఆమెకు నచ్చినట్లు చేస్తూ ఉంటది, మాటలైనా సరే చేతలైనా సరే ఆమె ఇష్టం, ఇంకా ఆమెకు నచ్చితే అంతే, నచ్చకపోతే లైట్ తీసుకుంటది అనే విషయాన్ని మెన్షన్ చేస్తుంది. ఎస్, ఇది గేము. ఆ అంకితం మీకే అంకితం అనే దానికి సంబంధించి ఈ టాస్క్ ఇక్కడతో కంప్లీట్ అయిపోతుంది. సో నెక్స్ట్ ఎవరెవరైతే ఈ ఇవాళ సేవ్ అయిన వాళ్ళలో పృథ్వీ అలాగే ప్రేరణ వీళ్ళిద్దరు సేవ్ అయిపోతారు. ఇక ముగ్గురు మిగులుతారు. ఒకటి మణికంఠ, సోనియా, ఆదిత్యము. వీళ్ళు ముగ్గురు యాక్షన్ రూమ్లోకి పిలిచిన వెంటనే, అంటే మనకి అప్డేట్స్ అనేవి క్లియర్గా తెలుస్తున్నాయి కానీ ముందు రోజే తెలుస్తున్నాయి కానీ బట్ తెలియని వాళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా అనుకునే పేరు ఆదిత్య ఓం వెళ్ళిపోయాడు, ఇక అవుట్, బయటికే ఆదిత్య ఓం అని అనుకున్నారు. కానీ వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ సేవే ఆదిత్య ఓం అవగానే హౌస్ మేట్స్కి ఫీజులు ఎగిరిపోతాయి అసలు. అరే ఆదిత్య గారు మనం ఎలిమినేట్ అయిపోతాడేమో అని అనుకుంటే ఆదిత్య గారు సేవ్ అయ్యాడు, ఇప్పుడు అసలు ఎట్లా అయితే మణికంఠ లేదంటే సోనియా, మణికంఠ గారు వెళ్ళిపోతాడా, మణికంఠ వెళ్ళిపోతాడేమో అని ఒక అసలు ఒక చాలా క్యూరియాసిటీ పెరిగింది. బయట అంటే అప్డేట్స్ ఇవన్నీ యూట్యూబ్లలో చూసేవాళ్ళు కాదు కానీ టీవీలో యాజ్ it ఈస్గా ఎపిసోడ్ చూస్తారు చూసారా, వాళ్ళలో కూడా టెన్షన్ ఉంది. ఎందుకంటే అంత క్యూరియాసిటీ ఉంది ఆదిత్య ఓం సేవ్ అవ్వగానే. అసలు ఆదిత్య ఓం వెళ్ళిపోతే అసలు ఎలిమినేషన్కి సంబంధించి అది పెద్ద మ్యాటరే కాదు, ఆ ఏముంది వెళ్ళిపోయాడులే అని అనుకుంటారు. బట్ ఆదిత్య ఓం సేవ్ అవటంతో, కానీ ఆదిత్య ఓం సేవ్ అవ్వటం అనేది మాత్రం మామూలు విషయం కాదు. సోనియా ఎన్నెన్ని మాటలంటదో. వెళ్ళిపోవాలనుకుంటున్నారు కదా, ఓకే వెళ్ళిపోండి, మీరు పెద్ద గార్డెన్ కూడా ఏం లేదు కదా, ఓకే అవుట్ నడిది అంటే ఓకే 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 సోనియా గారు, ఓకే సోనియా గారు అని బాగా పాపం ఆయనకి ఏ రెస్పెక్ట్ కూడా ఇచ్చింది లేదు. మీకు సోషల్ మీడియాలో కూడా కొన్ని వీడియోలు చూస్తే నువ్వు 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 అని మాట్లాడుతుంది కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా ఆదిత్య ఓం రెస్పెక్ట్ చేసుకుంటూనే మాట్లాడాడు సోనియాని. అట్లా సేవ్ అవటం అసలు సో ఆదిత్య ఓం సేవ్ అవటం అనేది అసలు మా ఒక ట్విస్ట్గా అంతే హైలైట్. ఆ తర్వాత మొత్తం హౌస్ మేట్స్కి డేంజర్ జోన్ ఆదిత్య ఓం సేవ్ అయిన తర్వాత ఓటింగ్ పరంగా లీస్ట్లోకి సోనియా వెళ్తుంది ఆడియన్స్ ఓటింగ్ పరంగా. హౌస్ మేట్స్ ఓటింగ్లో జీరో, ఆల్రెడీ డేంజర్ జోన్లో ఉంటాడు కాబట్టి ఇక్కడ not eligible లాగా జీరో లాగా ఉన్నాడు హౌస్లో అని మణికంఠ ఉన్నాడు కాబట్టి వీళ్ళిద్దరికి సంబంధించి ఈ యొక్క ఒపీనియన్ని తీసుకెళ్లి హౌస్ మేట్స్ చేతిలో పిలిచాడు. అసలు ఏమన్నా ట్విస్ట్ అయ్యేది. ఎందుకు అంటే ఎప్పుడైనా సరే మనం ఇంట గెలిచి రచ్చగెలటం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఇంట్లో అందరూ వ్యతిరేకంగానే ఉన్నారనుకో, అందరూ ఎవరి బుద్ధి సరిగా లేదనుకో, అప్పుడు ఖచ్చితంగా ఆడియన్స్ డిసైడ్ చేస్తారు, వరే వాళ్ళతో నువ్వు చేస్తుంది కరెక్టే, నువ్వు ఫైట్ చేస్తున్న విధానం కరెక్టే, నువ్వు ఉండాల్సిందని ఆడియన్స్ మాత్రం నిన్ను అబ్జర్వ్ చేయడంలో చాలా ప్రాపర్గా ఉంటారు కాబట్టి నీ బిహేవియర్ బాగుండి వాళ్ళ బిహేవియరే బాగాలేదనుకుంటే మాత్రం ఖచ్చితంగా నిన్ను హౌస్లో ఉంచేవాళ్లే. హౌస్లో ఉంచడమే కాదు, ఖచ్చితంగా నిన్ను టైటిల్ విన్నర్ని కూడా చేస్తారు. అదే చేసింది సెకండ్ సీజన్లో కౌశల్ విన్నర్ మామూలుగా అవ్వలే, హౌస్లో majority of the people target చేశారు కౌశల్ని. అయినా విన్నర్ అయ్యాడు అంటే తన వర్షన్లో రైట్ ఉంది, మిగతా వాళ్ళ ఇంటెన్షన్స్లో రాంగ్ ఉంది కాబట్టి కౌశల్ని విన్నర్ని చేశాడు. బట్ ఇక్కడేమో మొత్తం నాకే తెలుసు, అంతా నేను చెప్పినట్టు జరగాల, ఆల్రెడీ నేను ఒక స్క్రిప్ట్ రాసేసుకున్నాను, ఇక అదే నిజం అనే ఒక ఇంటెన్షన్ ఉంది చూసారా. ఆ బుద్ధిని తనకి తెలిసి కూడా చూపించింది చూసారు సోనియా. ఇది బయట సమాజంలో వర్కౌట్ కాలేదు, నాతో ఎవరు ఫ్రెండ్షిప్ కూడా చేయలేదు, ఆ కాలేజ్ డేస్ నుంచి నేను ఈ రకమైనటువంటి ఇబ్బంది పడుతున్నాను, బట్ బిగ్ బాస్ హౌస్ లో వర్కౌట్ అవుతుంది అనుకుంటే ఇట్లా బిహేవ్ చేస్తుందని ఎట్లా అనుకుందో అర్థం కాలేదు. బయట సమాజం అయినా వాళ్ళ ఫ్రెండ్స్ అయినా ఇక్కడ టీవీలలో నుంచి బయట టీవీలలో చూసే వ్యక్తులమైనా సరే అందరం కూడా బిహేవియర్ని చూసే విధానం ఒకేలాగా ఉంటది. మంచి అంటే మంచిగా మంచిగా అనిపిస్తే మంచిగా చూస్తారు, చెడుగా కనిపిస్తే చెడుగా చూస్తారు. తేడా ఏముంది? అంత పిచ్చిగా ఎట్లా ఎస్టిమేట్ చేసిందో నాకు అర్థం కాలేదు. బట్ గమనించగలగాలి, లైఫ్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ ఇది అని అంత అంత క్లియర్గా తెలిసినటువంటి వ్యక్తి నా బిహేవియర్ ఎట్లా ఉందో తెలుసుకోలేకపోవడం అనేది కూడా చాలా సిల్లీగా అనిపించింది. సో అప్పుడే ఇంక వెంటనే హౌస్ మేట్స్ మొత్తం ఆరు ఓట్లు వస్తాయి. పృథ్వీ, నిఖిల్, నైనిక ఈ ముగ్గురు మాత్రమే సోనియాకి ఓటింగ్ చేస్తారు. మిగతా వాళ్ళందరూ కూడా ఆమెకే ఓట్ చేయగానే ప్రతి ఒక్కళ్ళు కూడా హ్యాపీగా నేను. ఎందుకంటే ఇక్కడ హౌస్ మేట్స్ కూడా ఇప్పుడు సోనియాకి చేశారనుకో, ఆమెలో నుంచి అన్ని మైనస్లు వెతికి ఇప్పుడు సోనియాకి ఓట్ చేస్తే ఇంక మామూలు బీభత్సమైనటువంటి నెగిటివ్ వెళ్ళిపోతుంది వాళ్ళందరికీ కూడా. సో వాళ్ళు ఆల్రెడీ తనకి ఆ ఇంటెన్షన్స్ని రైస్ చేస్తున్నారు కాబట్టి క్లియర్గా మణికంఠకు ఓటేశారు. సో ఇప్పుడు చెప్తారు సోనియా ఎలిమినేట్ అయిపోతుంది, క్లాన్ చీఫ్ వచ్చేసి తీసుకెళ్లి జైల్లో పడతాడు. మళ్ళీ బిగ్ బాస్ అనౌన్స్ చేసిన తర్వాత మాత్రమే మణికంఠ జైల్లో నుంచి బయటికి రావాలి. సో ఇది జరిగినటువంటి ఎపిసోడ్లో లాస్ట్లో ఆమె ఏవీని చూపించినప్పుడు, ఆ సోనియా ఏవీ కంటే ముందు మణికంఠకు సంబంధించిన నాలుగు పాయింట్లు. ఇంక ఇది ఒక మంచి అవకాశం, చాలా క్లియర్గా ఉండటానికి, పర్ఫెక్ట్గా ఉండటానికి, ప్రాపర్గా బిహేవ్ చేయడానికి మణికంఠకి ఇది ఒక మంచి అవకాశం. వినియోగించుకుంటే ఖచ్చితంగా టాప్ రేస్లోకి వెళ్ళిపోతాడు, లేదంటే మాత్రం ఏదో ఒక రోజు ఎలిమినేట్ అయిపోయి బయటకు వచ్చేస్తాడు. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఎలి మణికంఠ ఇక ఇది ఒక మంచి అవకాశం, ఇక అంతే. ఎలాంటి పరిస్థితుల్లో నుంచి నేను బయటకు వచ్చానో అనే విషయాన్ని చాలా ప్రాపర్గా గమనించుకోవాలి. పైగా ఇప్పుడు జైల్లో కూడా ఉంటాడు కాబట్టి ఆ కన్ఫ్యూజ్డ్ స్టేట్ ఆఫ్ మైండ్ నుంచి బయటకు వచ్చేసి తనలో ఉన్నటువంటి అంటే క్లియర్గానే ఆలోచిస్తాడు, బట్ దానికి స్టిక్ ఆన్ అయి ఉండటం అనేది ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ ఏవి చూపిస్తారు. సో ఏవి చూపించినప్పుడు చాలా కామ్ గోయింగ్ అని అనిపిస్తుంది, పెద్దగా ఏదో ఇదిగా ఫీల్ అయిపోయి ఏం కనిపించదు. కానీ బట్ నిఖిల్ని చూసినప్పుడు మాత్రం హౌస్ మేట్స్లో ఉన్నటువంటి అంటే వాళ్ళ వాళ్ళ ప్రతి ఒక్కళ్ళు ఎవరిని కూడా పెద్దగా బ్లేమ్ చేయలేదు సోనియా. ఆ మహాతాలి తీసుకొచ్చి ఒక్కొక్కళ్ళకి సంబంధించి ఆవకాయ ఎలా ఉంటారు, రోటీ ఎలా ఉంటుంది, లేకపోతే పాపడ్ లాగా ఎలా ఎవరు ఉంటారు, ఇవన్నీ చూపించినప్పుడు కూడా ఎవరిని ఆ హౌస్ లో ఉన్నంత బ్లేమ్ చేయకుండా ఎలాగో వెళ్ళిపోతున్నాను కాబట్టి సింపుల్ సింపుల్ గానే పాజిటివ్స్ నెగిటివ్స్ చెప్పేసి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తుంది. బట్ లాస్ట్ లో నిఖిల్తో మాట్లాడేటప్పుడు మాత్రం ఆ పెద్దగా రియాక్ట్ అవ్వకపోయినా సరే నిఖిల్లో ఆ ఐస్లో వాటర్ చూసినప్పుడు మాత్రం బా భలే బాధేస్తుంది. కానీ రేపటి నుంచి మాత్రం నిఖిల్ గేమ్ అనేది ఇంకొక రకంగా ఉండబోతుందేమో అనే ఒక సైన్స్ అనే మాత్రం ఇచ్చుండ ఇచ్చాడేమో అనిపించింది. నిఖిల్ పృథ్వీని పృథ్వీ కొంచెం మనసులో పెట్టుకొని ర్యాష్గా బిహేవ్ చేసే అవకాశాలు ఉంటాయి. నిఖిల్ తన గేమ్ స్టైల్ని ఎట్లా చేంజ్ చేసుకోబోతున్నాడు, అసలు ఎలా రేపటి నుంచి సోనియా ఉండదు కాబట్టి తన గేమ్ ఎలా ఉండబోతుంది అనేది కూడా నాకు తెలిసి మాత్రం ఖచ్చితంగా పెద్దగా అగ్రెసివ్ ఫస్ట్ నుంచి సోనియా పరిచయం కాకముందు కూడా పెద్దగా అగ్రెసివ్ కాలేదు కాబట్టి కాడేమో కానీ బట్ ఇది మాత్రం ఇంటెన్షన్ మనసులో ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఎలా బిహేవ్ చేస్తాడు, ఇప్పుడు తన గేమ్ స్టైల్ ఎలా ఉంటుందని కూడా ప్రతి ఒక్కరు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎస్, ఇది ఇవాళ ఎపిసోడ్. మొత్తానికి సోనియా ఎలిమినేషన్ కి సంబంధించి మీరు ఏమనుకుంటున్నారు? ఇవాళ జరిగినటువంటి టోటల్ ఎపిసోడ్లోని ఇన్సిడెంట్స్, ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాలన్నిటికీ సంబంధించి మీకు ఏమనిపించిందని ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.